ఈ పొలిటీషియన్స్ తీసుకునేటటువంటి నిర్ణయాలు ఏవైతే ఉంటాయో చాలా కామెడీగా ఉంటాయి. వీళ్ళు ప్రజారంజకంగా పాలన సాగిస్తారు అనేది ఎప్పుడో కాలగర్భంలో కలిసిపోయింది అనుకోండి. సరే, ఉన్నది ఊడ్చేయకండిరా అంటే అదే చేస్తున్నారు. కొత్తగా వచ్చినటువంటి పాలకులు ఏం చేస్తారంటే ఈ స్టిక్కర్లు తీసే పని పెడతారు. అంటే అంతకుముందు ఉన్న పథకాలకి కొత్త పేర్లు పెట్టడం, అక్కడున్న అంతకుముందు ఉన్న ఈ ముఖ చిత్రాలను మార్చి కొత్త ముఖ చిత్రాలను చేర్చడం, ఇదే కోరుకునేది. ఇప్పుడు తెలంగాణ తల్లి ఆ రూపాన్ని మార్చేసి ఏదో ఘనకార్యం చేసినట్లుగా ఫీల్ అవుతున్నారు ప్రస్తుత పాలకులు తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్. రేవంత్ రెడ్డి గారు ఆలోచన ఏంటో అర్థం కావట్లేదు. హైడ్రా అనేది ప్రవేశపెట్టారు. దాంతో అమాయకంగా మధ్యతరగతి పేద కుటుంబీకులే నాశనం అవుతూ ఉన్నారు. ఆ ఉసురు తగలదా? పక్కాగా తగులుతుంది. చేస్తున్నది ఏదో గొప్ప కార్యక్రమం అనుకుంటున్నారు, కానీ ఒక ఇంటిని కూల్చినప్పుడు ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఏడిస్తే తగిలే ఉసురు మామూలుగా తగలదు. సో ముందుంది ముసళ్ళ పండగ. అది పక్కన పెడితే తెలంగాణ తల్లి చిత్రాన్ని లేదా విగ్రహాన్ని రూపుమార్చడం ఎందుకు? ఇప్పుడేమో యుద్ధ ప్రాతిపదికన దాని వెనక ఉన్నటువంటి వ్యూహం ఏంటి? ఇలా ఉండేటటువంటి అమ్మని, తెలంగాణ తల్లిని ఇలా మార్చారు అంటే ఏంటి? ఇది చూపించడానికా? ఏ తల్లిని ఇంప్రెస్ చేయడానికి తెలంగాణ తల్లి యొక్క రూపాన్ని, ఆ చిత్రాన్ని మార్చారు? తెలంగాణ తల్లికి కిరీటం ఉండకూడదని ఆ భావజాలము ఎందుకు వచ్చింది? తెలంగాణ తల్లి బతుకమ్మ ఎందుకు పట్టుకోకూడదు? ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి అత్యంత కీలకమైన ఆచారం కదా అది, పండుగ కదా. అది తీసేసి కేవలం ఇది మాత్రమే. ఈ పచ్చ చీరను కట్టడం, పచ్చ చీరను కట్టడం వెనుకున్న పరమార్థం ఏమిటి? అంతకుముందు కుంకుమ రంగు చీర, అన్నీ మార్చేశారు. దీని ద్వారా ఏం మార్చాలనుకుంటున్నారు? అదే ఏం మార్చాలనుకుంటున్నారు మీరే కరెక్ట్గా క్లారిటీ ఇవ్వాలి. చాలా సింపుల్గా ఉండాలంట. మన తెలంగాణ తల్లి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిలా కనిపించాలి అంటున్నారు. మరి ఇంత తేట కబుర్లు చెప్పిన మీరు ఎన్నాళ్ళు మీరే పాలిస్తారు? అదే బడుగు బలహీన వర్గాల్ని ఎన్నుకొని నాటి ముఖ్యమంత్రి అలాగే అన్నారు కదా, దళితుడినే నేను ముఖ్యమంత్రిని చేస్తాను గెలిచిన తర్వాత అని. పక్కకు బాయ్. మరి మీరు ఈ కబుర్లన్నీ చెప్పే కంటే బెటర్ మీరు ఒక బడుగు బలహీన వర్గానికి చెందినటువంటి వ్యక్తిని, అందులోనూ మహిళని అవకాశం ఇవ్వండి. సరే, సీతక్కకు అవకాశం ఇవ్వండి అబ్బా ముఖ్యమంత్రిగా. అక్కడ లేదు, అక్కడ మాకు కావాలి. ఇక్కడికి వచ్చినప్పుడు ఇవా ఎవరిని ఇంప్రెస్ చేయడానికి? తెలంగాణ తల్లి ఇంతకుముందు ఎలా ఉంది, ఇప్పుడు ఇలా ఉంది అంటే హస్తం గుర్తుకే మన ఓటు అంటే పార్టీకి సంబంధించ అనుకూలంగా మార్చుకున్నారు.
అట్ the same time ఇక్కడ ఇంకో ప్రశ్న కూడా, గతంలో టిఎస్ అని ఉండేది. టిఎస్ ఉంటే టీఆర్ఎస్కి దగ్గరగా ఉందని చెప్పి మార్చారు, టీజీగా మార్చారు. మరి అక్కడ మార్చినప్పుడు ఇక్కడ ఏ మార్చడం ఎందుకు? ఇక్కడ మీకు అనుకూలంగా పెట్టుకున్నారా? ఇది నా మాట కాదు, నేను సోషల్ మీడియాలో వివిధ ప్రజల యొక్క ఆలోచనల్ని కలగలిపి చేస్తున్నటువంటి కామెంట్స్ ఇవి. మళ్ళీ నేనేదో అవమానపరిచినట్లు, నేనేదో క్రిటిసైజ్ చేసినట్లు ఫీల్ అయితే నేనేం చేయలేను. లేదా ఇంకేదో నా మీద ప్రయోగించాలని చూస్తే I don't even care. But ఇక్కడ బాధ కలుగుతోంది. ఇలా చేయటం వల్ల ఏమొస్తుంది? మీరు కామెంట్స్ చేసి చెప్పండి. తెలంగాణ తల్లి విగ్రహాన్ని పూర్తి స్థాయిలో రూపుని మార్చటం ఆమోదయోగ్యంగా అనిపిస్తోందా? దీని అంత సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉందా లేదా? మీరే చెప్పండి.